దాని మీద కార్యక్రమం చేపట్టినరు. రైతులందరం కలవడం జరిగింది. ఎన్నికల కోడ్ ముగిసిన రెండు మూడు నెలల లోపే, వీలైతే సెప్టెంబర్ పదిహేడు లోపల ఇక్కడిని చక్కెర కర్మాగారాలను తెరిపించే బాధ్యత మా మంత్రివర్గం తీసుకుంటుంది. ఈ ప్రాంత రైతులను ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఆవాజ్ దో, ఆవాజ్ దో.
బోధన యువత ఐక్యత, బోధన యువత ఐక్యత.
బోధన్ యువత ఆధ్వర్యంలో నిజాం షుగర్స్ ఫ్యాక్టరీ కార్మికుల కష్టాలను చూసి చెల్లించిన యువత, అన్ని రాజకీయ పార్టీల పక్షాల యువ నాయకులందరూ కలిసి షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి రెండు వేల పదిహేను సంవత్సరంలో పెండింగ్లో ఉన్నటువంటి కార్మికుల వేతనాలు చెల్లించాలి. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలు పెట్టిన ప్రకారం షుగర్ ఫ్యాక్టరీలు తెరుస్తామని చెప్పి ఇక్కడ మీటింగ్ పెట్టి సుదర్శన్ రెడ్డి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే జీవన్ రెడ్డి కావచ్చు, శ్రీధర్ బాబు గారు, మంత్రులు అందరూ వచ్చి గేట్ ముంగట మీటింగ్ పెట్టి కార్మికులకు హామీ ఇచ్చి రైతులకు హామీ ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి. లేని పక్షంలో బోధన యువత ఆధ్వర్యంలో అన్ని పక్షాల ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలను, విద్యార్థి నాయకులను, యువజనులు, మేధావులందరినీ కలుపుకొని షుగర్ ఫ్యాక్టరీ కార్మికుల వేతనాలు చెల్లించే వరకు, ఈ ఫ్యాక్టరీ డేట్ ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెరిచే వరకు ఉద్యమం కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.